మనిషిలా నువ్వు నీ ప్రయత్నం చేయు, నేను నీకు దేవుడిలా సహాయం చేస్తాను. నువ్వు రాయిలా కూర్చుంటే నేను నిన్ను రాయిలానే చూస్తూ ఉంటాను. నిజంగా ఇది నిజమండి. మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ ఆ దేవుడి మీద భారం వేసి ముందుకు సాగిపోతుంటే ఖచ్చితంగా మనకు కార్యసిద్ధి అనేది దొరుకుతుందండి మన జీవితంలో.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఫ్రైడే అండి. మన అత్తమ్మ కంచికి వెళ్ళారు కదా, కంచి యాత్ర. మీకు టెన్ డేస్ వీడియోస్ పోస్ట్ చేశాను. సో చూస్తున్నారు కదా అందరూ ఎలా ఉంది. సో అత్తమ్మ ఏంటంటే కంచి నుంచి నాకు కామాక్షి దీపం తీసుకొచ్చారనమాట. సో నేను తెమ్మన్నాను, పెట్టుకుందామన్న ఉద్దేశంతో. యాక్చువల్లీ నేను నిత్య దీపంలాగా యూజ్ చేద్దాం అనుకున్నాను, కానీ అత్తమ్మకు అంత పెద్ద సైజ్ దొరకలేదంట, చిన్న సైజే తీసుకొచ్చింది. సో ఇవాళ శుక్రవారం కదా, పెట్టుకుందాము అన్న ఉద్దేశంతో వల్ల కామాక్షి దీపం పెట్టుకుంటున్నాను అనమాట. సో అంటే నాకు తెలిసిన స్టైల్లో ఎవరిని అడగకుండానే నేను పెట్టేసుకుంటున్నాను అనమాట, దీపం ఎలా పెట్టుకోవాలని చెప్పేసి. సో నాకు అన్ని దీపాలు ఇంట్రెస్ట్ అండి, అన్ని దీపాలు కానీ పూజలు కానీ, అందులో అమ్మవార్లు అయితే ఇంకా చాలా ఇంట్రెస్ట్ నాకు. ఓ ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది, ఓపిక లేకున్నా కానీ తెచ్చుకొని మరీ చేస్తుంటాను అనమాట అమ్మవారి పూజ, అంత ఇష్టం అనమాట. సో ఇవాళ అయితే అత్తమ్మ అక్కడ కలశంలో బియ్యం ఉండే అనమాట. చెప్పాను కదా అత్తమ్మ ఇంట్లోంచి ఒక అమ్మవారిని తీసుకెళ్ళింది అని చెప్పేసి, అమ్మవారిది కలశంలో బియ్యం కూడా తీసుకొచ్చారు. సో అదేంటంటే మన ఇంట్లో అమ్మవారికి నేను ఇవాళ శుక్రవారం కాబట్టి ఆ కామాక్షి దీపం పెట్టుకొని అదే పరమాన్నం చేసి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్నడూ ఉయ్యని చెట్లు ఇవాళ రెండు పూలు పూసాయండి. ఒకటి మందారం, ఎర్ర మందారం, ఎర్ర గులాబీ. అవి చాలా రేర్గా పూస్తాయి పూలు. సో ఇవాళ పూసాయి అనమాట అవి. సో అమ్మవారి కోసమే అన్ అనుకుంటున్నాను నేను. సో ఇదండి ఇవాళ వీడియో. ఇది
సో ఇది వాకిట్లో జాజు వేసి ముగ్గు వేసుకున్నాను అనమాట, కమలం ముగ్గు వేసుకున్నాను. సో వాళ్ళ స్పెషల్ డేగా ఫీల్ అవుతున్నాను కదా, కామాక్షి అమ్మకి దీపం పెట్టుకుంటున్నాను అన్న ఉద్దేశంతో. యాక్చువల్లీ నేను ఫ్రైడే ఫ్రైడే కూడా వేస్తున్నాను, బట్ ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటుందన్నమాట, అంటే వర్క్ షెడ్యూల్ని బట్టి. సో బయట కలశంలో కూడా పూలు చేంజ్ చేసుకున్నాను, హాల్లో ఉన్న పూలు చేంజ్ చేసుకున్నాను, ప్లస్ ఈశాన్యం కలశంలో ఉంటుంది కదా అది కూడా చేంజ్ చేసుకున్నాను. సో శుక్రవారము అంటే అన్ని రోజులకెల్లా శుక్రవారం రోజన్నా కొంచెం పవిత్రంగా ఉండాలనేది నా ఆలోచన అనమాట. అంటే అన్ని డేస్ ఉంటాను అంటే చెప్పేవారి కోసం చెప్తున్నాను అనమాట కొంచెం, ఎందుకంటే అమ్మవారి రోజు అని మనం భావించుతాం కదా, అందుకని చెప్పేసి. సో అమ్మవారు ఎక్కడెక్కడ ఉంటుంది అంటే పూలల్లో, పాలల్లో, గడప పైన, ముగ్గులో అలా అంటారు కదా. సో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మనం చేయాల్సిన కొంచెం నియమ నిబంధనలు ఏంటంటే ఆ రోజు మట్టుకు నీట్గా ఉండి అమ్మవారి దైవస్మరణలో మునిగిపోతే అదే చాలండి. ఇదిగోండి మన హాల్లో మా అమ్మవారు అమ్మవారిని చూస్తుంటే నాకు అసలు ఆకలి వేయదండి. మా దుర్గమ్మని చూస్తుంటే ఎంత బాగుంది కదా, చా భలే ఉంటుందన్నమాట మా అమ్మవారు. ఇదిగోండి ఇది ఈశాన్య కలశంలో కూడా పువ్వులు చేంజ్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ నేను మంగళవారం మంగళవారం చేంజ్ చేసుకుంటున్నాను, ఫ్రైడే చేంజ్ చేసుకోవట్లేదు. అంటే ఒకరిద్దరు అన్నారనమాట ఫ్రైడే చేంజ్ చేసుకోవద్దు అని చెప్పేసి. సో అంటే దాన్ని ఏమంటారు, మన థాట్ ఎలా ఉంటే అలా అంటారు కదా. సో ఇదిగోండి మా ఇంట్లో ఫ్రైడే రోజు ఏదన్నా అకేషన్ అంటే పూజ లాంటిది ఏదైనా చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి, అంత ప్రశాంతంగా ఉంటుంది మనసు. సో యాక్చువల్లీ ఇది నేను పూజ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఈ వీడియో. పూజ అవ్వకముందు ఇది కూడా కంటిన్యూ చేస్తుంది దీని తర్వాత. సో చూడండి, ఇది శుక్రవారం అంటేనే మనం స్టవ్ క్లీన్ చేసుకొని అమ్మవారికి నైవేద్యం వండుకోవడం ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది కదా. సో ఇది నేను ఖచ్చితంగా స్టవ్ మీద ఈ మధ్యన ముగ్గు వేస్తున్నానండి. ఎందుకంటే అన్నపూర్ణను కొలుచుకోవడం ప్లస్ మనం అగ్నిదేవునికి ప్రార్థించడం ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి మన నిత్య జీవితంలో. మీకు విషయం తెలుసా అండి, అన్నం వండినాక రెండు మెతుకులు అలా స్టవ్ మీద వేసి వేసి పెడితే కూడా మంచిది అంటున్నారు ఈ మధ్యలో. సో అలా కూడా చేస్తున్నాను అప్పుడప్పుడు. ఇదిగోండి అమ్మ అత్తమ్మ తీసుకొచ్చిన కామాక్షి అమ్మ దీపం అన్నమాట ఇది. యాక్చువల్లీ అత్తమ్మని పెద్దది తీసుకురమ్మన్నాను. సో అత్తమ్మకు పెద్దది దొరకలేదంట, చిన్నది దొరికిందంట. బట్ నేను ట్రై చేస్తాను పెద్దది. ఏంటంటే అది నిత్య దీపం పెట్టుకుందామని నా ఆలోచన అనమాట. ఇదిగోండి ఒక ప్లేటు. ఇదిగోండి గులాబీ పువ్వు, మందార పువ్వు అయితే నిజంగా మెరాకిలే అండి. అవి అసలు ఎప్పుడు పూయలేదు, ఇవాళ పూసే అనమాట నా కోసమే. ఇదిగోండి పచ్చ కర్పూరం ఇది. సో ఏంటి అంటే అసలు జవ్వాది కూడా ఇది పెట్టాలి, కాకపోతే నా దగ్గర జవ్వాదు అయిపోయిందండి. ఎందుకంటే అది ఒక పర్ఫ్యూమ్ ఫ్లేవర్ ఉంటుందన్నమాట, దాని వాసన. జవ్వాదు పౌడర్ వచ్చేసి నాకు చాలా ఇష్టం అది. అయితే ఒక ప్లేట్లో ఫస్ట్ పసుపు కుంకుమ ముగ్గు వేసుకొని రెండు తమలపాకులు, తమలపాకుల పైన కూడా కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నాను. మీరు తమలపాకులు అనుకుంటారు ఇంత చిన్నగా ఉన్నాయని చెప్పేసి, అవి మా చెట్టుకు కాసిన తమలపాకులు అండి. సో కొంచెం నెయ్యి వేసాను, నెయ్యి వేసి కొంచెం నూనె కూడా పోసాను అనమాట. ఎందుకంటే నెయ్యి ఆవు నెయ్యి అంత ఫుల్ఫిల్గా లేదు నా దగ్గర, సో అందుకని కొంచెం ఆయిల్ కూడా పోసుకున్నాను అనమాట. ఈ బియ్యం వచ్చేసి అత్తమ్మ కంచిలో కలశం పెట్టుకున్నారు కదా అమ్మవారికి, ఆ కలశంలోని బియ్యం అనమాట. సో అత్తమ్మ నేను ఫ్రైడే వండుతాను, నువ్వు కూడా ఫ్రైడే వండు అంటే సరే అని చెప్పాను అనమాట. సో ఇది వచ్చేసి పరమాన్నం వండుతున్నాను అమ్మవారికి. అమ్మవారికి ప్రాణ పరమాన్నంకు మించిన ప్రసాదం లేదు అని నాకు అంటే నేను విన్నా అనమాట. సో అమ్మవారికి పరమాన్నమే వండుదాం, యాక్చువల్లీ పాలన్నం అనుకున్నాను, తర్వాత పరమాన్నమే వండుదాము అని చెప్పేసి పరమాన్నం వండా అనమాట. వండి అమ్మవారికి నైవేద్యం తీసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఇక నిత్య దీపం లాగా చేసుకొని అమ్మవారికి నిత్య దీపం పెట్టుకున్న తర్వాత అలాగే పూలతో దీపాన్ని అలంకరించుకున్నాను. ఇదిగోండి లిల్లీ పూలు కూడా దొరికాయి నాకు ఆ రోజు. లిల్లీ పూలు, గులాబీ గులాబీ పువ్వు, మందార పూలు అనమాట. సో రెడ్ పూలు దొరుకుతాయో దొరకాయో అనుకున్నాను. బై గాడ్ గ్రేస్ ఎన్నడూ పూయని పూలు పూసాయి అనమాట. సో లిల్లీ పూలు వచ్చేసి బయట తీసుకొచ్చినవి నేను, బయట దొరికిన పూలే. సో అమ్మవారికి ఇలా మా కామాక్షి దీపం ఇలా మంచిగా అలంకరించుకొని పసుపు కుంకుమ గంధం బొట్టుతోని మంచిగా అలంకరించుకొని పూలను పెట్టి, సో అమ్మవారి కామాక్షి దీపం అంటే ఏం లేదండి, అమ్మవారికి ముందు కామాక్షి అమ్మ ముందే దీపం ఉంటుందండి. మనకేంటంటే విగ్రహాలు అక్కడ ఉండి దీపం ఇక్కడ ఉంటుంది కదా, కాకపోతే ఈ కామాక్షి అమ్మ స్పెషల్ ఏంటంటే అమ్మవారికి అనుసంధానంగానే దీపం ఉంటుందండి.
స్వరూపిణి ఓం శ్రీ కామాక్షి మాతాయై నమః.
నాకు అదే అసలు డిఫరెంట్గా అనిపిస్తుంది.
కామాక్షి దేవతాయై నమః.
ఇదిగోండి దీపం పెట్టిన తర్వాత అసలు పూజ గది అట్మాస్ఫియరే మారిపోయిందండి. యాక్చువల్లీ నాకు ఫుల్ గాలి వస్తుందని డోర్ పెట్టాను అనమాట. చూసిండ్రా ఎంత వెలుతురు, ఎంత కాంతితో ఉంది. తర్వాత మెల్లిగా నేను టార్చ్ ఆన్ చేశాను అనమాట, మళ్ళీ మీకు కనిపిస్తుందో లేదన్న ఉద్దేశంతో. నిజంగా మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి మనకు. ఎప్పుడైతే మనము దైవభక్తిలో లీలం అయిపోతామో, అంటే మనకున్న ఆలోచనలు పక్కన పెట్టేసి కాసేపు దేవుణ్ణి స్మరించుకుంటే నిజంగా ప్రాబ్లం సాల్వ్ అవుతున్నట్టే అనిపిస్తుందండి. దీపమైనా పూజ అయినా ఏదైనా మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుందండి. దీపం పెట్టామా మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకోవద్దండి. దీపం పెట్టామా మన వంతు కృషి మనం చేస్తే ఆ అమ్మవారు ఖచ్చితంగా మనకు అనుగ్రహం ఇస్తుందండి. నేను నమ్మే సూత్రమే అది. అంటే నేను చేసే పని చేస్తూ ఉంటే అమ్మవారు నాకు సహకరిస్తుంది అనే ఆలోచనలో నేను మెదులుతూ ఉంటాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో.
ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ప్లీజ్ కామెంట్ చేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయో, అత్తమ్మ టూర్ వీడియోస్ కానీ, నేను నిన్న ఈశాన్యముల కలశ కలశం ఎలా పెట్టుకోవాలి అది కూడా ఒక వీడియో పెట్టాను. సో దాని మీద మీ కామెంట్స్, కాంప్లిమెంట్స్, సజెషన్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి ప్లీజ్. ఇంకొకటి, ఇవాళ నా కామాక్షి అమ్మ దీపం నేను నాకు తోచినట్టుగా పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. అలాగే ఇంకొకటి, కామాక్షి దీపం నిత్య దీపం పెట్టుకోవచ్చా అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్, ఓకేనా? Thanks అండి, thank you. So ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, నిజమే కదా? మీరేమంటారు?